So welcome back to Gangu family.
నేనుండే స్టైలే ఇలా ఎదిగానే నీ అంతలా ఎవరైనా సలాం అనేలా.
నేను చెప్తాను.
ఈయనే ఉంది petrol.
అదిగో పైపు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
తెలిసేలోపు
petrol తీస్తున్నా మీరు? అదే చూడాలా, petrol తీస్తుండ్రు.
చేద్దాం.
ఎవరు చెప్పారు?
వీళ్ళే
ఇక్కడ. So welcome back to Gangu family. ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే, ఇలా కట్టప్ప, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కట్టప్ప కటింగ్ చూపిస్తే ట్రై అన్న.
అరే వద్దు, వాడు పాపం చేసి.
నువ్వు లైట్ ఇస్తాము, లైట్ ఇస్తాము, లైట్ లైట్ జల్ది లైట్.
అరే మ్యాటర్ ఏం చెప్పు ఫస్ట్.
మ్యాటర్ కాదు, మ్యాటర్ మీకు చెప్తా కానీ 2 నిమిషాలు. ఇవాళ ఏంటంటే ఇమ్రాన్ తెలియకుండా ఇమ్రాన్ జెడ్డారా ఆ బండ్లకేని మనము petrol అయితే తీసేస్తాము.
ఎవరు తీస్తారు?
నువ్వే తీస్తావు.
నేనేం తీస్తా?
వచ్చిందా లైట్ అనుకుని మోటార్ వేసిన,
సౌండ్ రా. అరే
మోటార్ అదే మళ్ళీ బండి తీస్తుంది.
లైట్ అనుకోని మోటార్ వేసిందంటే మొత్తానికి చూసినట్లయితే కటింగ్ చూడరు కట్టప్ప.
నిజంగా నేను ఆడ తలకాయ ఇక్కడిక్కడ దింపితే ఆ మంచి చేసిండు అనుకున్నా.
ఇలాగా మెల్ల
వీడికి అర్థంలోకి వచ్చినాక వీళ్ళు చెప్తే చూసినా కటింగ్ ఎకతక చేసి
మళ్ళీ వెనకాల షేప్ చూడు.
స్మార్ట్ స్టైల్ చంద్రుడు, కొట్టాళ్ళకు మాడలు, సక్కానైన మిత్రుడు.
సరే, మీకు మొత్తానికి కామెడీ కావాలి కాబట్టి మనం అయితే ముగ్గురం 3 ఇయర్స్ ఎంటర్ అయిపోయినాం. ఇలా ఫుల్ నవ్వి నవ్వి చచ్చిపోతారు ఈ వీడియో అంటే. టైం చూస్తే మీకు రాత్రి టైం చూపి భయ
1 అయింది, 1 మినిట్ తక్కువ 1,
1 కరెక్ట్.
12:59 వే, అబద్ధాలు చెప్పొద్దు.
1 మినిట్ తక్కువ 1 అంటే ఏంది?
మొత్తానికి 1 అయితే అవుతుంది. ఇప్పుడు ఏంటంటే మనం కట్టప్ప ఇగో మనం ఏం చేయొద్దు, మనం ఏం చేయాలంటే మనకు తిరగడానికి బండి లేదు, ఇప్పుడు మనకు petrol కావాలి.
petrol కావాలి.
తిరగనిక బండి లేదా? బండి ఉంది, బండిలో petrol లేదా?
బండ్ల petrol అబ్బా ఇక అంత తెలియట మాకు పెళ్ళి ఎప్పుడు అవుతుంది?
అంటే మీ అంత మాకు దొంగ తెలివి మాకు లేదా?
నేను పోతా,
ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
గురించి మాట్లాడుతూనే పోతా. ముందే అది గుజ్జకు ఇంకో
ఇప్పుడు చూసినట్టయితే ZX-10
పోతే స్టార్ట్ అయితే ఉన్న ఇల్లు అందరూ లేస్తారు.
యాక్టివ్ అనుకుంటున్నాను.
మామ్ ఇట్లా ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు కాలంతే.
అంతే.
తాళాలకి చూపిస్తే మాకు అని కాలంలో ఎంత ఉండు.
అరే భూమికి జానడు భూలోక వీరుడు.
సార్ మొత్తానికి బండి అయితే స్టార్ట్ అయింది. అరే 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 సెల్ఫ్ కొట్టకు, ఆయన లేదు సార్, ఆయన లేచినట్టు నీకైతుంది.
ఎందుకు
నిన్ను కొడతాడు.
అమ్మ నాకు ఏమన్నా
నిన్ను కొడతాడు, పట్టిస్తాడు నీ గుండె మొత్తం పట్టుకొచ్చిపోతాడు. నేను కొట్టే కొట్టుడికి ముందే బండి ఒకరిని కొట్టనియాడు ఇమ్రానా.
ఎలుకని సప్పుడు వస్తుంది.
ఈ బండి అంటే ప్రాణం ఇమ్రానాకి. అరే చాలా బాగా చేయి. అరే petrol ఇగో కట్టమా, petrol మీ కట్టమా.
అర్చకిస్తాడు.
నేనేం దొంగనా? petrol దొంగనా?
మన దొంగనా?
అరే ఎట్లా తీస్తారా నాయన?
దీన్ని తీయనీకి ఉంటుంది.
దీనికి తీయలేము దీన్ని అసలు టెక్నిక్స్.
చూడు చూడు
చదువుకొని
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నాకు.
నీకు ఉండరు తీయనీకి. పైపులు లోపలికి వెళ్ళే మీదికెళ్ళే తీద్దాం. బాటిల్ తీసుకుంటాను.
బాటిల్ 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 ఇప్పుడు దీనికి బాటిల్ వేసి పైపు రాదు.
అన్న బాటిల్ బాటిల్
ఒక చిన్న పైపు చూడు, ఒక చిన్న పైపు తీసుకురా, చిన్న తీసుకురా.
పైపా నేను తెస్తాను, పట్టుకో.
మీది కుందిరా నాయన, మీది కుందిరా నాయన, మీది కుంది.
ఈయనే ఉంది petrol.
అరే పైపు
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
పైప్ తెమ్మన్నావా?
పైప్ అంటే గింత ఉండాలా నువ్వు?
పైప్ అంటే గింత పెట్టే గింత ఉండేది కావాలి.
అరే పైపు సరిపోతుంది, నువ్వు అడిగో చెప్తాను వస్తుంది కట్ట.
ఇది దీంట్లో పడుతుందా? ఇది పడుతుందా దీంట్లో?
అన్న నువ్వు తీసుకో, నువ్వు తీసుకో, నేను చేస్తా కదా.
కూర్చొని లెక్క చేస్తాను. అరే పట్టదురా నాయన, నువ్వు ఆగవే.
ఏంది
ఆవిరైపోతారా petrol పొద్దుగా చెక్ చేసిన అనుకో పడుతుంది బయలు.
జర గట్టిగా.
పట్టుకుంటేనే మంచిగా ఉంటుంది. నేను ఈడ ఉంటా.
అరే ఈ పైపుతో రాదురా పిచ్చా,
అరే వస్తాయి ఆయన మంచి మంచి దొంగతనం చేసినాము ఈ ఒక లెక్కన.
ఇగో తెలుసుగా మనం మంచి మంచి చేసినాము ఇవన్నీ మనకి.
దీంతో వస్తుందా మీరు చేసిరా?
ఏం మాట్లాడుతున్నావు?
వస్తుంది వస్తుంది, నువ్వు అడిగో, అడుగు
ఇగో ఆల్రెడీ petrol వాసన దీంట్లోకే పోయి దీంట్లోకే వస్తుంది.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
కూర్చోపో, పట్టుకోపో.
ఇప్పుడు రాలేదు అనుకో పైపుతో పడతాం మరి బయలు.
అరే వస్తాయిరా నాయన, నువ్వు
అరే దీని పొక్కనే పడతలేరు.
పట్టుకో, వస్తుందా పైప్లకి?
అరే పెద్ద డబ్బా తీసుకో,
చూసిరా కదా మేము ఏ పైప్లకి అయితే తీస్తున్నాం.
ఈ డబ్బు కూడా తీసుకోవద్దు.
అరే పెద్ద డబ్బా తీసుకో, పెద్ద డబ్బా తీసుకో, అలా పడుతుంది.
పెద్ద డబ్బు ఏంది చాలు మనకు తెలియదు.
ఇక్కడ ఈ కుర్చీ చూసాను
రైటా? గుంజు
పడుతుంది పడుతుంది.
గుంజు గుంజు. అరే petrol ఎట్లయినా దొంగతనం చేయాలి మనం. ఇప్పుడు చూడండి మేము petrol అయితే దొంగతనం చేస్తున్నాం. గుంజు గుంజు
అరే మూత పడ్డది. ఇప్పుడు రాలేదనుకో
గుంజు.
పిచ్చోడా, బయట పట్టుకో. అరే ఇంత పెద్ద పైపుతో వస్తా. అరే
మనకి తప్ప వేరే వస్తుంది.
అరే చెయ్యి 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 గుంజు ఊపు. ఏ గుంజు వస్తారా నాయన?
ఊపు ఊపు ఊపు. ఆ సౌండ్ చేయకుండా వస్తున్నా. ముగ్గురు పుంజు అలిగిపోతే ముందే అయిపోయి.
చెయ్యి చెయ్యి పైన
అరే పైపు దొక్కుతే రా.
petrol వస్తలేదురా నాయన అంటే
అరే
petrol గుంజే అది మోర్నీళ్ళ పైపు రా నాయన. ఏం కాదు తీయండి.
గుంజు, నువ్వు గుంజు, నువ్వు గుంజు ఒకసారి, నువ్వు గుంజు, నీకు
ఏది గుంజేది? నువ్వు గుంజు, నువ్వు
అరే గుంజు వస్తుంది, petrol వస్తుంది.
ఒకసారి
అరే గుంజురా నాయన.
గుంజుతేనే వస్తుంది. నువ్వు పెద్ద ముండవాడివి నువ్వు.
అరే గుంజువా జల్లి, నువ్వు గుంజానే లేవు నాయన.
అరే వస్తలేదు, చిన్న పైపు తీసుకురా.
పైపు అల్ల పెట్టొచ్చునా అలా
చిన్న పైపు చూసినప్పుడు ఇది వస్తలేదా? ఇగో ఈ వాసన ఎట్లా వస్తుంది?
పైప్ తీసుకొస్తా చిన్నది. మీరు గుంజురు అప్పటిదాకా గుంజురు.
తగ్గించుకుంటే మంచిది.
అరే వస్తలేదా? అరే ఇంత పెద్ద పైపుతో వస్తా పిచ్చోళ్ళక మాట్లాడుతున్నావు.
పైపు ఏదైనా పైప్ పైపే కదా.
పైపు పైపే, చిన్నది ఉంటుంది పెద్దది ఉంటాయి.
అవుతుంది అవుతుంది. కమ్మ
అది petrol, అది petrol వాసన వచ్చింది. ఒకసారి నీకు ఒకసారి నువ్వు ఒకసారి నువ్వు గుంజు.
చుట్టూ తిరిగి ఉందా?
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఏం చేసినా అంటే మోటార్ పెట్టదు petrol బయటికి.
ఏంటికి
మరి ఇంత పెద్ద పైపులు ఓన్లీ మోటార్కే పెడతారు.
నేనుండే స్టైలే ఇలా ఎదిగానే నీ అంతలా ఎవరైనా సలాం అనేలా.
తింటా
టైం ఏమవుతుంది కదా? టైం ఏమవుతుంది? ఏం చేస్తున్నా?
ఏం కాదు ఏం కాదు కట్టప్ప.
ఏం చేస్తున్నా? బండి ఫస్ట్ పక్కకు పెట్టు.
నా కెమెరాలో చెక్ చేయి. బండి కూడా తీసిండు, బండి తీసిండు కెమెరాలో చెక్ చేయి.
బండి తీసి మీరే ఎందుకు ఎందుకు ఏం తీస్తున్నారు? petrol తీస్తురా మీరు?
అదే చూడాలా petrol తీస్తుండు.
అన్న అన్న
చేద్దామంటే
లోపల నీ కాలు మొత్తం చెప్పినాక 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 కొట్టు.
లోపల రా. నేను పట్టుకొచ్చినా ఇట్లా చేస్తున్నా నేను.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
నాకు తెలియదు.
అన్నం పట్టుకురాను
లోపల రా. బండి పెట్టేసి వస్తా.
నేను పెట్టేస్తున్నా.
ఎవరన్నారో petrol తీయమని చెప్తాను, మొత్తం చెప్తాను,
ఆ బండిలో petrol
మొత్తం మొత్తం
కర్రా, మీరు కూడా ఇక్కడ
అరే ఏం చేయలేరా?
నాకేం సంబంధం, మొత్తం చెప్తాను, మొత్తం చెప్తాను నేను.
petrol ఎందుకు తీస్తున్నారు? petrol ఎందుకు తీస్తున్నారు?
ఎవరు మొత్తం చెప్తాను.
దాంట్లో petrol వస్తుందా? అట్లా తీస్తే ఎవరు చెప్పారు?
అరే రాదంటే ఇంత లేరా వీళ్ళు? వీళ్ళే చెప్పింది.
ఇక్కడ
చెప్తే
ఆహా, నువ్వు ఎందుకు తీసినావు?
అన్న చెప్పిన అన్న చెప్పినా కాదు వద్దన్న.
ఆ గ్లౌజులు ఏడు కాదు, గ్లౌజులు.
నా తప్పు నా తప్పు నా తప్పు
అరే బండి మొత్తం ఏమ్రా నాకు రోడ్డు మీదకి తెస్తారా ఎందుకు?
తప్పుంటే కొట్టు. ఇగో గంగే
గంగ అంటే గంగ అంటాడేమో నాన్న Gangu
అన్ని నాశనం చేసి
గంగే గంగే
నేనయ్యా పిలిచినా నిన్ను.
గ్లౌజులు
అన్న గ్లౌజ్ ఎందుకు వస్తున్నా నీకు? ఓకే
వాడు గ్లౌజులు
గ్లౌజ్ కాదు అన్న, బండి పెట్టేసి మన వద్దానని గ్లౌజ్ వేసుకోకే.
నా బండి నుంచి petrol ఎట్లా తీస్తారు?
మొత్తం
నిన్నే పిలిచినామా అన్నప్పుడు నేనే పిలుచుకొచ్చినా అన్న. ఈయన దొంగతనం చేస్తుంటే నాకు అట్లా కొడుతుండు.
అబద్ధాలు చెప్పకు అన్న, నిజం చెప్తా అన్న, నిజం నిజం చెప్తా,
ఎందుకు తీసి petrol ఎందుకు తీసి?
నిజం నిజం చెప్తా.
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
అన్న తప్పుంటే కొట్టానా?
తప్పు ఉంటే కాదురా, నేనే చూసినా కదరా, నేనే చూసినా.
ఇగో నేను వండుకుంటా అన్న, నువ్వు చూసినావు నన్ను వండుకుంటే ఇగో బయటకు పోదామని చెప్పి వీడు ఆ వర్షం అరే నాకు గుంజిపిచ్చిరన్న అంతే అన్న.
సరే వాళ్ళు బావిలో దుంకమంటే దుంకుతావా? బావిలో దుంకుతావా?
నేను పెద్ద పైపు రాదంటే ఉంటే నాకు ఆ పెద్ద పైపు లెక్క గుంజిపిచ్చిరన్నా.
వా నెత్తిన వస్తుంది నేను కొడితే.
నీ కాలు మొత్తం
ఇట్లా కొట్టేసినా అనుకో చచ్చిపోతారు మీరు.
ఫోన్ నీ కాలు
అరే ఆ గ్లౌజులు
అన్న అరిసేవాడు
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
కట్టప్ప మేము కాదు.
తీసింది కట్టప్ప కాదు.
ఎవరు చెప్పాను నాకు?
మీరు బండి వచ్చి తాళం ఎందుకు తీసుకోలేదు?
తాళం ఒక అన్న
ఓ నాకు
తాళం ఎడికే చెక్ చేస్తారు.
కెమెరా
కట్టప్ప తెచ్చిండనా?
కెమెరా చెక్ చేయన్న, కెమెరాలో బండి ఎవరు తీస్తాను చంపి
చేస్తా, కెమెరా చెక్
కెమెరా చెక్
అని చంపి అని చంపి
చేసిన. నువ్వు గ్లౌజులు,
బండి తీసే కాదు మొత్తం.
అరే గ్లౌజ్.
ఆహా, నువ్వు ఏం గుంజుతున్నావు?
అన్న రాదన్నా, దండ చేస్తానా
దండం
ఏవైందమ్మా ఈనాడు చినబోయాడే సూర్య.
కాదు ఇప్పుడు ఆగు, నీకు దండం పెట్టాలా ఇప్పుడు? ఆగు.
అన్న ఎవరు తప్పుంటా వీడియో చూడు, అవును అవుతుంది చూడనా అన్న, దండం చెప్తానా
petrol పెట్టు, petrol ఎందుకు తీసి దాంట్లో వస్తుందా petrol?
తప్పుంటే నేను తీయలే. రాదంటే రాదంటే రాదంటే
petrol వస్తుందా?
అన్నా నేనేం చేసినా?
అయితే వీడియో చూడు అన్న, సిస్టమ్ చెక్ చేసి పైపు తీసుకొస్తా,
అన్న అమ్మ తోడు సందులు ఉన్నా ఇట్టుకోపోతా అన్న.
సందులో ఉన్న తాళం ఓడి తీసి, తాళం ఓడి తీసి
నేనే పిలిచిన
తాళం గంగే తీసుకొస్తాను.
నేను చెప్తాను
మీరు వీడియో గురించి బండి నాశనం చేస్తారు.
నిజంగా కొట్టేస్తున్నావా?
నిజం కాదు బండి.
ఇగో నేను నిన్ను తీసు
దానికి ఏం కొట్టా? తాళం ఓడి తీసిరు,
తాళం కట్టప
మంచి చేస్తా నా కొడక, నువ్వు రే నాశనం అయిపోతావురా రే.
కట్టప్ప తీసిండన్నా.
ఎవరు తీసిరు?
అన్న వీడియో చెక్ చేయి, సీసీ కెమెరా చెక్ అన్న, సీసీ కెమెరా
ఇక్కడ రా, ఈడ రా, ఈడ రా. మంచిగా లోపల వస్తే రైట్ హ్యాండ్ తో గుద్దుతాను, మెల్లగా గుద్దుతా.
వద్దు చెప్పి అడిగి కొట్టు, తప్పుంటే కొట్టు, అడిగి కొట్టు, అడిగి
ఇక్కడ రా. సరే దా,
దొరికిన తర్వాత ఇవన్నీ చేయొద్దు.
ఇక్కడ రా, ఇక్కడ రారా,
అన్న, అడిగి కొట్టు అన్న, తప్పుంటే కొట్టు, తప్పుంటే కొట్టు, నువ్వు తప్పుంటే కొట్టు
ఇక్కడ రా అన్నా నేను. ఇక్కడ తప్పు ఉంటే కాదు, ఇక్కడ ఓవర్ చేసిర్రు అంత ప్లాన్ ఓవర్ చేసి
అరే బాడ
అన్నా అన్నా నువ్వు వచ్చేవరకు కోరుకుంటున్నారు.
అన్న అన్న
సీసీ కెమెరా చెక్
వన్కి వీడియో కట్టప్పక
కట్టపన్నది, కట్టపన్నది,
పార్థాయ ప్రతిబోధితాం.
కట్టపన్నది కిరా కట్టప్ప.
అన్న అన్న అలా చూడు, కెమెరా చూడు.
తెలిసేలోపు
గోడ గోడ గుద్దుకుంది.
దేవుని దెబ్బ అంటారు అది. దేవుని దెబ్బ, దేవుని దెబ్బ అంటారు అది. దేవుని దెబ్బ అది. మీరు కంటెంట్ల గురించి దేవుని దెబ్బ అంటారు అది.
కొడుకు
ఎట్లా పడ్డాడు?
ఇప్పుడు బ్యాక్ బ్యాక్ బ్యాక్. ఇప్పుడు ఉరుకుతాం, ఉరుకుతాం. అన్నట్టు వెళ్ళిపోయినా ఉరుకుతాం. పని
అయ్యో పాపం పాపాయమ్మ టింగుర్రంగ.
వెళ్ళిపోయినా అన్న నవ్వుకుంటా.
మెల్ల ఉరుకుతున్నావు, మెల్ల ఉరుకుతున్నావు.
వీని పాత్ర ఏంది?
ఈయన ఏం చేసిండంటే నాకు వీడియో తీసి petrol తెప్పిస్తామని అన్నాడు ఆయన. కట్టప్ప మొత్తం అది చేస్తే మేము
ఇది ఓన్ ఛానల్
Gangu ఛానల్ అన్న కావాలంటే వీడియో ఒకటి అన్న నాది ఉంటే కొట్టు.
కిరా కట్టప్ప.
కొట్ట.
కావాలని కావాల్సుకుని అవుతున్నారు. ఒక మనిషికి ఇట్లా ఇట్లా కించపరిచినట్టు నవ్వుతున్నారు. అలా కాలడ్డం పెట్టి చూసినావు నువ్వు? కాలడ్డం పెట్టి
ఎంజాయ్.
ఒక్క నిమిషం పడిపోయా పడిపోయా పడిపోయా.
పడిపోయా నిలువెల్లా నీతోనే ముడిపడిపోయా.
కార్తీ
అన్నా మీరు నన్ను ఎంజాయ్ చేస్తున్నారు కదా, అలా నన్ను చూసిన అవుతురా మీరు? మనిషి అన్నాక జారుతాడు పోయి, జారుతాడు, పడతాడు, తాకుతాడు, తాకుతుంది అదేదో కెమెరాలో వచ్చింది.
ముక్కు తాకుతుంది.
లేకపోతే
మాటే రాని చిన్నదాని కళ్ళు పలికేవు.
ఏముండవు అవుతా ఆడుకొచ్చి.
నవ్వుతానే ఉండు, దగ్గరకు వస్తే తప్పుకుంటావు.
నవ్వు రాకపోతే కొట్టు.
అబ్బా అన్నా అన్నా కావచ్చుకొని
దగ్గర రాగానే అన్న బండి అన్న, అది పెద్ద బండి, అది అంత పెద్ద బండి, అంత పెద్ద బండి.
మా నాకు కూడా ముక్కుకే.
ఒకటి ఒకటి
అరే మర్చిపోను. అరే
వద్దురా, ఏ రాత్రిపూట వీడియోలు, ఈ రాత్రిపూట వీడియోలు.